దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవ నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను ఇటువ ప్రయోజనం లేదు నాలుగు కంచుకోకుండా తల మధ్య పెట్టడానికి గట్టిగాది పెట్టాయి బట్టి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాంటి పండి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగ్ నా ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి ఎవరు నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ కొట్టి మన వాళ్ళను పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్ వైఎస్ఐ వాడి తమ్ముని వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యో గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసిన వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం క్షమించాన్న నేను కోరి ఉద్యోగులే చేయడం మాట నిజమే కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిక్షణ నిన్ను అవమానపరిచి ఈ ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కాలేదు ఈ పని మాత్రమే చేయలేనన్నయ్యా ఏరా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించావా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనకా వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావుగారు అలాంటి దేవుడు నరస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు తమ్ముడుకు తగ్గ పెళ్ళం సరే మీ ఇష్టం ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చావు ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారు అనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరు చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్తాభక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీద అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచం అంతా మార్కెటింగ్ చేస్తాం స్నేహితుల మధ్య ఏంటి మధు వింటే అక్కడ పోయావ్ నువ్వు మీ అన్నయ్య అరెస్ట్ చేయడానికి కట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి నేను మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను స్పీకర్ చూడాలి అది ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసింది రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్య ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి కూడా ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కొట్టేయండి సార్ భలే వాడివయ తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ అనయ్య మీరు ఇంటికి వెళ్ళండి నేను లెక్క అప్ప వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్నపళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యం ఏముంది యూస్లెస్ నువ్వు ఇక్కడే ఉండు అన్నయ్య మూడెలా ఉందో చూసి నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాలుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను ఓహో

అదేంట్రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద అవును నీ పేరేంటమ్మా నందిని అన్నయ్య ఏహే ఆ మొక్క తను చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళన్నే చెట్ల పెడతాను వాళ్ళకి అయిదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టికలేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకొనిరా తలెత్తు ఏం చెప్తా అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను పైకొస్తా ఏ నండి అన్నయ్య అవును

ఆ అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను అలాగే వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నని తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి

ఒక బిచ్చగాన్ని నువ్వు వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకొని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికీ కారణం ఎవరు వాడన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుడు రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్ళి అదేంట్రా ఒక ముద్దైనా తినకుండా చేయగలిగేశావు నాకు ఆకలి కలిదు నన్నమా చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతిగాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి నువ్వా నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా నాన్న నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు అందుకే నేను నిర్ణయానికి వచ్చాను ఎక్కడికి చూడండి నన్ను మా అన్నయ్య చూసాడంటే బాగోదు నువ్వు వెళ్ళిపో అన్నయ్య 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 ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయిన సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటుంది